Hello everyone, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో న్యూ ఇయర్ స్పెషల్గా ఒక మంచి స్వీట్ రెసిపీని అయితే ఈ వీడియోలో షేర్ చేసుకోబోతున్నానండి. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ప్రిపరేషన్ కూడా చాలా ఈజీ అండి. చాలా తక్కువ ఖర్చులో అయిపోతుంది. అప్పటికప్పుడు నిమిషాల్లో నోట్లో వెన్నలా కరిగిపోయే ఈ స్వీట్ రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దామండి. దానికోసం నేను ఇక్కడ ఒక ఎనిమిది నుంచి తొమ్మిది వరకు బ్రెడ్ స్లైసెస్ని అయితే తీసుకున్నాను. ఇక్కడ నేను మిల్క్ బ్రెడ్ని తీసుకున్నాను. ఒకవేళ మీ దగ్గర మిల్క్ బ్రెడ్ అవైలబుల్గా లేకపోతే బ్రౌన్ బ్రెడ్తో కూడా చేసుకోవచ్చండి, ఇబ్బంది ఏం లేదు. ఇప్పుడు బ్రెడ్కి బ్రౌన్ కలర్ పార్ట్ ఉంటుంది కదా, దాన్ని అయితే తీసేసి పక్కన పెట్టుకున్నాను. వాటిని బ్రెడ్ క్రమ్స్ చేసుకున్నాను, చేసుకొని తర్వాత యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ వైట్ కలర్ బ్రెడ్ ఉంది కదండి, దీన్ని ఇలా ఒక బౌల్లోకి చిన్న చిన్న ముక్కలుగా అయితే తీసేసుకున్నాను. ఇప్పుడు కాచి చల్లార్చిన చిక్కటి పాలని కొంచెం కొంచెం వేసుకుంటూ పిండినైతే రెగ్యులర్గా చపాతీ పిండిని ఎలా కలుపుకుంటామో అలానే కలుపుకోవాలండి. కాకపోతే కొంచెం గట్టిగా కలుపుకోవాలి. పాలు వేసేటప్పుడు చూసుకొని వేసుకోండి. చూడండి, ఇలా పాలు వేసి కలిపిన తర్వాత దీంట్లోకి ఒక రెండు గరిటెల వరకు నేను ఇక్కడ డెసికేటెడ్ కోకోనట్ పౌడర్ వేస్తున్నాను. అంటే ఎండు కొబ్బరి పొడి మనకి బయట షాప్స్లో దొరుకుతుందండి, అది వేసుకున్నాను. ఒక చిటికెడు వరకు బేకింగ్ పౌడర్, కేక్స్లో వేస్తూ ఉంటాం కదా బేకింగ్ పౌడర్, అది వేసుకున్నాను. బేకింగ్ పౌడర్ లేని వాళ్ళు బేకింగ్ పౌడర్ని స్కిప్ చేయొచ్చండి. ఇప్పుడు మొత్తం కలిసేలాగా కలిపేసి బాగా కలిసిన తర్వాత మూత పెట్టి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక పాన్ పెట్టి దీనికి షుగర్ సిరప్ అనేది ప్రిపేర్ చేసుకోవాలి. ఒక చిన్న కప్తో ఒక కప్పు పంచదార, ఏ కప్తో పంచదార తీసుకున్నామో సేమ్ అదే కప్తో ఒక కప్పు వరకు నీళ్లు వేసుకొని పంచదార మొత్తాన్ని కరిగించుకోవాలి. పంచదార మొత్తం ఈ విధంగా కరిగిన తర్వాత దీంట్లోకి మనం మంచి ఫ్లేవర్, మంచి వాసన రావటం కోసం కొంచెం అంతా యాలకుల పొడి వేసుకోవాలి. యాలకుల పొడి వేసుకుంటే స్వీటు టేస్ట్ ఇంకా స్మెల్ కూడా చాలా బాగుంటుందండి. యాలకుల పొడి వేసిన తర్వాత ఒక్క నిమిషం పరిగాక మరిగిన తర్వాత లైట్గా తీగ ఫామ్ అయితే సరిపోతుంది. ఇక మనకి పాకం వచ్చినట్టే. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి పాకాన్ని పక్కన పెట్టుకొని ముందుగా ప్రిపేర్ చేసుకున్న బ్రెడ్ మిశ్రమం ఉంది కదండి, దానికి కొంచెం చేతికి ఆయిల్ కానీ లేదు అంటే నెయ్యిని కానీ అప్లై చేసేసుకొని ఇప్పుడు దీంట్లో నుంచి చిన్న చిన్న ఉండల్లాగా తీసుకొని ఇక్కడ నేను చెప్తున్న విధంగా చేసుకోండి. మనకి హండ్రెడ్కి hundred percent the perfect recipe అని చెప్పచ్చండి. ఎక్కడ కూడా ఫెయిల్ అవ్వదు. నేను చెప్పింది చెప్పినట్టు ఫాలో అయితే. ఒకవేళ మీ దగ్గర డ్రై కోకోనట్ పౌడర్ లేనట్టయితే పచ్చి కొబ్బరిని మిక్సీ పట్టుకొని కూడా వేసుకోవచ్చు, ఎటువంటి ఇబ్బంది లేదు. డ్రై కోకోనట్ పౌడర్ అందరికీ అవైలబుల్లో లేదు అనుకుంటే ఇలా చేయండి. ఒకవేళ అవైలబుల్గా ఉంటే మీరు డ్రై కోకోనట్ పౌడర్ని యూజ్ చేసుకోవచ్చు.
ఇక్కడ నేను చిన్న ప్యాటీలా చేసుకొని మీరు పెన్సిల్ కానీ లేదు అంటే పెన్ కానీ ఉంటుంది కదా, దాంతో హోల్ పెట్టుకోండి. అప్పుడు మనకి మొత్తం చేసుకున్న అన్ని స్వీట్స్కి కూడా హోల్ అనేది ఒకే సైజులో అందంగా వస్తుంది. ఒకటి పెద్దది ఒకటి చిన్నదిగా కాకుండాని పెన్ కానీ పెన్సిల్తో కానీ చేసుకోండి. ఇక్కడ ఇదే ప్రాసెస్లో నేను మొత్తం అన్నీ ప్రిపేర్ చేస్తాను. ప్రిపేర్ చేసిన తర్వాత డీప్ ఫ్రై కోసం ఒక స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న ఈ బ్రెడ్ స్వీట్ ఏదైతే ఉందో దాన్ని ఆయిల్లో వేసుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్న ప్యాన్ పెద్ద ప్యాన్ కాబట్టి నేను మొత్తం వేసుకున్నానండి. మీరైతే కొన్ని కొన్ని వేసుకోండి మీరు తీసుకున్న ప్యాన్ని బట్టి. అలానే ఈ ప్యాన్ అయితే చాలా బాగుందండి. లింక్స్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ప్యాన్ అయితే కొనుక్కోవచ్చు. నేనైతే ఫ్లిప్కార్ట్లో తీసుకున్నాను. నేను పెట్టిన ఫ్రై ప్రైస్కి అయితే ఇది ఈ ప్రోడక్ట్ అయితే చాలా బాగుందండి. లింక్స్ ఇస్తాను, ఒకసారి ఇంట్రెస్ట్ ఉంటే చెక్ చేయండి. ఇప్పుడు ఇవి సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలి. ఫస్ట్ వేసినవి అయితే కొంచెం కలర్ వస్తాయి కదండి, వాటిని అటు ఇటు తిప్పుకుంటూ బాగా టర్న్ చేసుకున్నాను. టర్న్ చేసుకున్న తర్వాత ఫస్ట్ వేసినవి అయితే నేను ఇక్కడ తీసేసుకుంటున్నాను. చూడండి, మరీ బ్రౌన్ కలర్ వచ్చేసేలా కాకుండా కొంచెం మీకు తెలుస్తుంది రెండు సైడ్స్ కూడా మంచి కలర్ వచ్చింది అనుకున్నప్పుడు వీటిని ఆయిల్లో నుంచి తీసేసుకోవాలి. ఇక్కడ ఇదే ప్రాసెస్లో మొత్తం అన్నీ కూడా మంచి కలర్ అయితే వస్తాయి కదండి. వీటన్నింటిని కూడా ఆయిల్లో నుంచి తీసేసుకుంటున్నాను. తీసేసుకొని ఈ ప్యాన్ని పక్కన పెట్టేసుకొని షుగర్ సిరప్ ముందుగా ప్రిపేర్ చేసి పక్కన పెట్టాం కదా, షుగర్ సిరప్ని స్టవ్ పైన పెట్టి ఒక కొంచెం వేడైన తర్వాత స్టవ్ అనేది ఆఫ్ చేస్తానండి. ఇక్కడ క్లియర్గా చూపిస్తున్నాను మీకు. ఇప్పుడు ముందుగా ప్రిపేర్ చేసుకున్న బ్రెడ్ స్వీట్ ఉన్నది కదా, వాటి అన్నిటిని కూడా తీసుకొచ్చి ఈ షుగర్ సిరప్లో వేసేసుకోవాలి. వేసుకొని ఒక్కసారి అయితే ఈ బ్రెడ్ స్వీట్ అంతటిని కూడా కలిపేసుకొని మనం ఇంకా గరిటెని అయితే పక్కన పెట్టేసుకొని చక్కగా ఆ షుగర్ సిరప్ అంతా కూడా ఆ స్వీట్ పైన పడేలాగా చేసుకొని మూత పెట్టి ఒక రెండు నిమిషాలు పక్కన పెట్టండి. రెండు నిమిషాల తర్వాత ఒక్క సైడ్కే మనకి చూడండి చక్కగా ఉబ్బి కదా. ఇప్పుడు ఇంకొక సైడ్కి అయితే వీటన్నిటిని కూడా టర్న్ చేసుకోవాలి. చూడండి, అన్నిటిని టర్న్ చేసి మూత పెట్టి ఒక ఐదు నిమిషాల తర్వాత మీకు చూపిస్తున్నాను. మొత్తం పాకం అంతా కూడా అబ్జర్వ్ చేసుకున్నాయండి. మనం పాకాన్ని వేడి చేసి అప్పుడు వేసాం కాబట్టి చక్కగా అబ్జర్వ్ చేసుకుంటాయి. చాలా టేస్టీగా ఉంటాయండి. నోట్లో పెట్టుకుంటే వెన్నలా కరిగిపోతాయి. హండ్రెడ్ పర్సెంట్ ఈ రెసిపీ అయితే ఫెయిల్ అవ్వదండి. ఒక్కసారి మీరు ట్రై చేయండి ఈ రెసిపీని. ఈ న్యూఇయర్కి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్.